అందరికీ శుభోదయం అండి. మొట్టమొదటిగా అందరికీ డెబ్భై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు. ఈ రోజున వెరీ స్పెషల్గా మా అమ్మగారు మా అందరికీ కూడా దేశభక్తి గీతం వినిపించారు. తర్వాత అందరికీ ఆశీర్వచనం చెప్పారు. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఇక్కడ పెడుతున్నాను. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe.
స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి, నిరంకుశంబుగ శత్రువులను నిర్భయముగా నెదురించండి.
Thank you.
మహాసరుధిర జ్వాలలతోటి మహాస్వరుధిరము నెరపండి. ఎంత కాలమిటు సహించియున్న దోపిడి మూకకు దయరాదన్నా, స్వాతంత్రమే మా జన్మ హక్కని చాటండి. ఇంకో జన్మ ఉంది, గుర్తులేదు. కుటుంబ సభ్యులందరికీ డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా మొదటి నా ఆరవ ఏట మొదటి స్వాతంత్ర దినోత్సవం ధవళేశ్వరంలో జెండా వందనంతో మొదలయ్యింది. నా కుటుంబ సభ్యులందరూ మంచి ఆలోచనలతో, ఆచరణలతో, సుఖశాంతులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అంతేనా?